Particle projectile motion from the inclined plane, incline plane నుంచి ఇక్కడ పార్టికల్ ప్రొజెక్టైల్ మోషన్ చేస్తుందండి. ఎంత అంటే ఇప్పుడు ఇది ఇంక్లినేషన్ ఎంత తీటా ఉంది మనకి, ఇక్కడ ఎంత యాంగిల్తో ప్రొజెక్టైల్ చేస్తుందంటే ఆల్ఫా ఉంది. చూడండి కొంచెం ఇట్లా వంగినట్టు అనిపిస్తుంది కదా, మనం దీన్ని తీసి ఇక్కడ ఫ్రేమ్ ఇక్కడ పెట్టేశాను అంతే, ఏం లేదు. ఇటు సైడ్ ఆల్ఫా చూడండి, ఇక్కడ చూడండి u cos alpha u sine alpha. ఎక్కడ ఆల్ఫా యాంగిల్ ఉంటుందో అక్కడ కాస్ ఆల్ఫా తీసుకుంటాము. గ్రావిటీ గురించి అబ్జర్వ్ చేసినట్లయితే దీన్ని కిందికి తీసుకొచ్చినట్లయితే ఇది కిందికి వచ్చేస్తుంది వై యాక్సిస్లో జీ కాస్ తీటా అని చెప్పేసి, ఎక్స్ యాక్సిస్లో జీ సైన్ తీటా ఉంది మీకు, అవునా. So time of flight T is equals to U by G అని మనకు తెలుసు కదా. యూ అంటే ఇప్పుడు you sign alpha కదా, అంతే కదా. సో ఇప్పుడు జీ అంటే ఇప్పుడు జీ కాంపోనెంట్ డివైడ్ అయిపోయింది, ఇంతకుముందేమో జీ జీ లానే ఉంటుంది, ఇప్పుడు జీ కాస్ తీటా అయిపోతుంది. అదేవిధంగా H maximum U square by 2 G, UY component చూడండి, యూవై కాంపోనెంట్ వచ్చేసి మనకి సైన్ ఆల్ఫా కదా. ఓకే, ఇప్పుడు సైన్ స్క్వేర్ అయిపోయింది మనకి, సైన్ స్క్వేర్ ఆల్ఫా అయిపోయింది you square కాబట్టి 2 G cos theta, G వచ్చేసి జీ కాస్ తీటా అయిపోయింది. అదేవిధంగా ఆరు కొంచెం లెంతీగా అయిపోయింది, కానీ మనం చేస్తుంటే రేంజ్ మనం చేస్తూ ఉంటే కొంచెం షార్ట్ అయిపోతుంది మనకి, ఓకేనా.